సుందర నారాయణమ్మ దంపతులకు ఒక కొడుకు. అయితే ఆ కొడుకుని కష్టపడి చాలా బాగా చదివించి ఉన్నత స్థితిలో ఉండాలి అని చెప్పి మంచి జాబ్ వచ్చే వరకు బాగా చదివిస్తారు. జాబ్ వచ్చిన తర్వాత ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేస్తారు. అయితే వాళ్ళకి రెండు సంవత్సరాల తర్వాత కొడుకు పుడతాడు. అయితే ఆ కొడుకుని బాగా చదివించి అమెరికా పంపాలి అనుకుంటారు. అయితే మనవడంటే తాత నాయనమ్మలకి చాలా బాగా ఇష్టం. అలాగే మనవడికి కూడా తాతయ్య నాయనమ్మ అంటే చాలా ఇష్టం. వాళ్ళని వదిలి వెళ్ళడానికి మనసు ఒప్పుకోలేదు. అయితే ఉన్నత స్థితిలోకి రావాలి అని చెప్పి అమెరికా వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. అయితే తాతయ్య నాయనమ్మలకు తగిన జాగ్రత్తలు చెప్పి మనవడు అమెరికా వెళ్ళిపోతాడు. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత కోడలికి అత్తమామను చూసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. కానీ వారిని ఏదో ఒకటి అనడం, అలాగే సరిగ్గా అన్నం పెట్టకపోవడం ఇలా చేస్తూ ఉంది. అయితే కొన్ని రోజులు అయిన తర్వాత కొడుకు కూడా భార్య మాటలు విని తల్లిదండ్రులను సరిగ్గా పట్టించుకోలేదు. అయితే తల్లిదండ్రులను ఎలా అయినా సరే వదిలించుకోవాలని చెప్పి వాళ్ళని ఒక పెద్ద హాస్పిటల్కి చూపిస్తారని చెప్పి రైల్వే స్టేషన్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళిన తర్వాత రైల్వే స్టేషన్లో కూర్చోండి అమ్మ, నేను ఇప్పుడే వస్తాను, టికెట్ తీసుకుని వస్తానని చెప్పి ఆ కొడుకు అక్కడి నుండి వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ తల్లిదండ్రులు కొడుకు కోసం ఆ రైల్వే స్టేషన్ అంతా వెతుకుతారు. కొంతసేపటికి వాళ్ళకి అర్థమవుతుంది కొడుకు కావాలని వదిలించుకున్నాడు అని. అయితే రెండు రోజులు గడిచిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న కాస్త డబ్బు అయిపోతుంది. తినడానికి తిండి లేక పక్కనే ఉన్న చిన్న హోటల్ దగ్గరికి వెళ్ళి ఏదైనా పని చేసుకుంటాము అని చెప్పినప్పుడు వాళ్ళు హోటల్లో గిన్నెలు తోమాలి అని చెప్తారు. అయితే సరే అని చెప్పి అక్కడే గిన్నెలు కడుక్కుంటూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కింద వాళ్ళు పడుకుంటారు సాయంత్రం అయ్యేసరికి. అయితే ఒకరోజు అమెరికా వెళ్ళిన మనవడు తిరిగి మళ్ళీ ఇండియాకు వస్తున్నప్పుడు దారిలో హోటల్ దగ్గర ఆగుతాడు. అక్కడ తాతయ్య నాయనమ్మ లాగానే అనిపిస్తారు. కానీ తనేమనుకుంటాడంటే తాతయ్య నాయనమ్మ ఎక్కడ ఎందుకు ఉంటారు, ఇంట్లో ఉంటారు కదా అనుకుంటాడు. నేను అమెరికాలో ఉన్నప్పుడు అమ్మ నాన్నలతో ఎక్కువ మాట్లాడాను, కానీ తాతయ్య నాయనమ్మలతో మాట్లాడాలని అనుకున్నప్పుడల్లా అమ్మోళ్ళు ఏదో ఒకటి చెప్పారు, తీర్థయాత్రలకు వెళ్ళారని చెప్పేవాళ్ళు, తాతయ్య నాయనమ్మలతో మాట్లాడించేవాళ్ళు కాదు అని మనసులో అనుకున్నాడు.
అయితే హోటల్ దగ్గరికి వెళ్ళి చూస్తే తాతయ్య నాయనమ్మే ఉంటారు. వెంటనే అక్కడికి వెళ్ళి ఏంటి తాతయ్య నాయనమ్మ ఎక్కడున్నారు, ఏం జరిగింది, నేను ఇక్కడే ఉంటాను, ధైర్యంగా చెప్పండి అని అడిగినప్పుడు తల్లిదండ్రులు చేసిందంతా చెప్తారు. ఆ మనవడికి చాలా కోపం వస్తుంది. సరే తాతయ్య నాయనమ్మ, నేను మిమ్మల్ని ఒక దగ్గరికి తీసుకువెళ్తాను అని చెప్పి ఒక రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళు కావాల్సినంత భోజనం పెట్టి ఇక్కడే ఉండండి, నేను మళ్ళీ వస్తానని చెప్పి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తాడు కొడుకు. అయితే వాళ్ళు కొడుకుని చూస్తే చాలా సంతోషపడతారు.
అమ్మ రెడీ అవ్వండి, నేను మిమ్మల్ని ఒక ప్లేస్కి తీసుకువెళ్తానని చెప్పి తల్లిదండ్రులు తీసుకొని హైదరాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తాడు. ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి ఆ కొడుకు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు అయిపోతాయి. రెండు రోజుల వరకు కొడుకు రాడు. అయితే ఏం చేయాలో అర్థం కాదు. వెళ్ళిపోదాము అంటే మళ్ళీ కొడుకు వచ్చి వెతుక్కుంటాడేమో అని అక్కడే ఉంటారు.
అయితే ఒక్కసారిగా రెండు రోజుల తర్వాత కొడుకు కళ్ళ ముందుకు రాగానే వాళ్ళు ఏడుస్తూ ఆ కొడుకుని హత్తుకొని, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు మమ్మల్ని వదిలిపెట్టి అని ఏడుస్తూ ఉంటారు. మీరు తాతయ్య నాయనమ్మల పట్ల జరిగింది చేసింది కూడా ఇదే కదా, మీకు అప్పుడు బాధ తెలియలేదు, మీకు ఈ బాధ ఎలా ఉంటుందో తెలియాలని నేను ఇలా చేశాను అనగానే వాళ్ళిద్దరికి కళ్ళ వెంట నీళ్ళు వస్తాయి. వెంటనే నేను తాతయ్య నాయనమ్మ దగ్గరికి వెళ్ళాలి చూపించు అని చెప్పి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడిపోతారు. అందరూ కలిసి ఒకే ఇంట్లో సంతోషంగా ఉంటారు. మనవడి వల్ల ఇదంతా జరుగుతుంది. మనవడు తల్లిదండ్రులు మార్చి తాతయ్య నాయనమ్మల్ని తల్లిదండ్రుల్ని ఒకటే దగ్గర పెట్టుకొని హ్యాపీగా చూసుకుంటాడు.